చాలేవే.
ఆ నవ్వేమిటమ్మాయి? ఆడపిల్ల కాలు గడప దాటకూడదు, నవ్వు పెదవి దాటకూడదు తెలుసా? కారణము లేని నవ్వు, తోరణము లేని పందిరి, పూర్ణము లేని బూరే పనికి రావన్నాడు శాస్త్రకారుడు. మీకు ఇవేమీ తెలియవు. మీ ఇంగ్లీష్ బళ్ళలో లింకన్ ఎప్పుడు పుట్టాడు, డంకన్ ఎప్పుడు చచ్చాడు ఇవే తప్ప రాముడెవరు, కృష్ణుడెవరు ఇవి చెప్పి తగలరు. నా వల్ల కాదర్రా బాబు, మిమ్మల్ని మీ ఇంగ్లీష్ చదువుల్ని బాగు చేయటం నా వల్ల కాదు.
నాన్న, ఎవరో పిలుస్తున్నట్టున్నారు చూడు.
ఆ వచ్చే వచ్చే తప్పగా. ఎవరయ్యా అది? ఏమయ్యా గురునాథం, పిలిచావా?
అబ్బే లేదండి అయ్యా, తమర్ని పిలిచి మరీ సుత్తేయించుకుంటానండి అయ్యా, అంత ధైర్యమే నాకు.
నీ బొంద, సంతోషించాలి తెలివితేటలకి. ఆ చెట్టాడి తగలాయి. ఏమిటి ఏమిటయ్యా ఇది? సుత్తి సుబ్బారావు ఏమిటయ్యా?
సుత్తేయించుకోవటం అలవాటు అయిపోయిందండి అయ్యా, పొరపాటు అయిపోయింది నా కర్మ. సుత్తి కాదండి అయ్యా, కత్తి కత్తి సుబ్బారావు.
ఆ రైట్.
రేయ్, మోటార్ బైక్ నడిపేటప్పుడు దాని మీద లేచి నిలబడదా నీకు ఎన్నిసార్లు చెప్పాను రా మూర్ఖుడా.
సారీ గురూజీ, టెన్షన్ ఆపుకోలేకపోయాను.
సరే, ఎవరు చూడలేదు కాబట్టి సరిపోయింది. ఏ సౌమిత్రైనా చూస్తుంటే ఎంత పరువు పోయి ఉండేదిరా మనకి.
చూశానులే పాండు, రా.
నువ్వు ఇక్కడే ఉన్నావా?
నువ్వు వచ్చావా?
ఎస్, ఎక్కడ ట్రబుల్ ఉంటే అక్కడ పాండ్, జేమ్స్ పాండ్ ఉంటాడు. కమ్మీ కరు కయ్యి కక్క కాడ కవ్వు కన్నా కరే కమ్మీ కటి.
ఇక్కడ కోర్టు భాష మాట్లాడడానికి వీల్లేదు.
ఇది కోడి భాష కోతి భాష కాదయ్యా, స్వచ్ఛమైన కా భాష. కావాలంటే రేపు నేర్పుతాను. అసలు ఏం జరిగిందండి?
అమ్మాయి చెప్పు.
మా అయ్యగారు మొన్ననే నేపాళం వెళ్ళి వ్యాపారం కోసం వజ్రాలు తెచ్చారండి అయ్యా. ఈ అమ్మ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి టెలిఫోన్ తుడుస్తుంటుందండి అయ్యా. ఓ గంట క్రితం ఈ అమ్మగారు వచ్చారండి అయ్యా. పాల కోసం డిపోకెళ్ళి పాల సంచులు తెచ్చేసరికి హాలంతా చీకటిగా ఉందండి అయ్యా. లేటేసి చూద్దును కదా, మా అయ్యగారు చచ్చి పడి ఉండారండి అయ్యా. ఈ అమ్మ చేతిలో అదిగో ఆ తుపాకుందండి. ఆ పక్కనే ఈ వజ్రాలు పెట్టి ఖాళీగా పడుందండి అయ్యా. అయ్యో చూడలేదండి అయ్యా.
It's all right. ఇదేనా telephone? No no no, I don't believe all these things.
కళ్ళతో చూసిన ప్రత్యక్ష సాక్షి కథనాన్ని నమ్మి తీరాలి.
గురూజీ కొంచెం ఇలా వచ్చి శవం పక్కన నిలబడండి,
Yeah yeah,
కొద్దిగా స్మైల్.
ఇదేమైనా పెళ్లి ఫోటో నా స్మైల్ ఇవ్వడానికి? మూర్ఖుడా, ఇది చావు ఫోటో.
సారీ గురూజీ.
ఎక్స్ప్రెషన్ ఇలాగే బాగుంటుంది, తీసుకో. ఒక్క నిమిషం.
Thank you.
Thank you.
Good good. See mister Soumitri, కాసేపు ఈ పని మనిషి మాటలే నమ్ముదాం, ఓకే? కానీ నేను అర్జెంటుగా రెండు చిన్న ప్రశ్నలు అడగదలుచుకున్నాను, ఓకే? ఒకటి, నిజంగా జ్వాలే వజ్రాల కోసం సేట్ని హత్య చేసి ఉండి ఉంటే పని మనిషి వచ్చేంత వరకు రివాల్వర్ చేతిలో పట్టుకుని ఎందుకు కూర్చుని ఉండాలి? Catch my point. రెండు, ఒకవేళ ఉన్నా వజ్రాలు ఈ అమ్మాయి దగ్గరే దొరకాలి కదా, దొరికాయా? Catch my point. No, ఎక్కడ? ఆ నో, ఇది చాలా అన్యాయం. కేవలం ఒక్క మనిషి చెప్పే సాక్ష్యాన్ని బట్టి మనం ఓ నిర్ణయానికి రాకూడదు. అది సోకాళ్ళు ముద్దాయి హతుల్ని కాల్చి చంపడం సాక్షి కళారా చూడలేదు. ఆమె చేతిలో రివాల్వర్ ఉంది కాబట్టి అనుమానంతో సాక్షి తన వర్షం మాత్రమే చెబుతోంది. We can't just take it for granted.
Mister Pandurangarao.
No, call me Pond, James Pond.
ఏదో ఒకటిలే, ఇది మా డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్య, దీంట్లో నీ జోక్యం అనవసరం.
Sorry, కానీ నిష్కారణంగా ఓ ఆడపడుచు శిక్షించబడుతుంటే అడ్డుపట్టం భారతీయ పౌరుడిగా నా కర్తవ్యం.
నీ కర్తవ్యాలు కాకరకాయలు కోర్టులో తెలుసుకో.
ఓకే, జ్వాల నిర్దోషం నేను రుజువు చేసి తీరుతాను. అప్పుడు డిపార్ట్మెంట్ లో నీ పరువు ప్రతిష్టలు ఏమవుతాయో ఒక్కసారి ఆలోచించుకో Soumitri.
Pandu,
Cool down baby, cool down. చేతిలో దండం ఉంది కదా అని దండించాలని చూడకు. దానిటివు. ఆ ఇప్పుడు స్థిమితంగా ఆలోచించు. ఒక్కసారి ఆ ఫేస్ కేస్ చూడు. ఎస్ ఎస్, ఇంతటి అమాయకురాలు ఇంతటి దారుణమైన హత్య చేయగలిగింది అంటే నువ్వెలా నమ్ముతున్నావు?
చేయలేదని నీకెలా తెలుసు?
My sixth sense tells me. నేను తప్పినా నా సిక్స్త్ సెన్స్ తప్పదు. వజ్రాలు కాజేయడానికి వలపనిన వాడెవడో నిర్దాక్షిణ్యంగా ఈ సేటిని చంపి పథకం ప్రకారం ఆ కేసు ఈవిడి మీదకి వచ్చేలా చేశాడు. I'm sure. I'm sorry.
చూడు పాండు, అది కాదు, కర్ర విరక్కుండా పాము చావకుండా కేసు డీల్ చేయాలి, అది పద్ధతి.
చూశాను, కర్ర విరిగింది. ఇంకేమిటి?
ఇలా కర్ర విరిచేసి పాముకి పాము మంత్రం వేసి బతికించే టైప్ నీది. కాసేపు నువ్వు ఊరుకో.
నేను ఊరుకోను. Why should I? నేను ఈ అమ్మాయితో కాసేపు ప్రైవేట్గా మాట్లాడాలి.
Proceed.
Thank you Jwala. Miss Soumitri, రాత్రి మన ఇంట్లో కూరలు ఏం చేశారు?
తోటకూర పులుసండి.
ఆహా, చాలా బాగుంటుంది. ఈ మధ్య ఫ్రెష్ తోటకూర కూడా దొరుకుతుందట.
ఇదేనా నువ్వు ప్రైవేట్గా మాట్లాడాలన్నది? తోటకూర గోంగూర గురించా?
మిస్టర్ సౌమిత్రి, నేను నీలా సడన్ గా పాయింట్లో దూకేసి అవతల వ్యక్తులను కంగారు పెట్టను. మెల్లిమెల్లిగా టాపిక్ లోకి వస్తాను. That's my style.
జ్వాల గారు, ఆ పని మనిషి చెప్పింది నిజమేనా?
నిజం కాదని మీరు రాకముందు వాళ్ళందరికీ చెప్పి చెప్పి నాకు శోష వచ్చిందండి. చూడండి, నా మంచం నిండా నల్లున్నాయండి. మా నాన్న వాటిని చంపమంటే నేను ఎంతవరకు పనిచేయలేదండి. నల్లిని చంపడం అంటేనే నాకు భయం. అలాంటిది నేను మనిషిని చంపుతానా చెప్పండి? నిజంగానే నేనే పాపం చేయలేదండి. కావాలంటే దేవుడి మీద ఒట్టేస్తాను, నన్ను నమ్మండి ప్లీజ్.
ఓకే, నేను నమ్ముతాను. You just forget it. Mister Soumitri, ఇక్కడే ఉన్నావా? జ్వాలే హత్య చేసిన నువ్వు నమ్మితే ఆవిడ అరెస్ట్ చేసి ఇంకా ఎందుకు తీసుకెళ్ళలేదు?
శవాన్ని ఫోటోలు తీయించడానికి ఆగాను.
ఫోటోగ్రాఫర్ ఎక్కడా?
రీల్ అయిపోయిందని కురుకు రావడానికి వెళ్ళాడు.
ఓకే, ఈలోగా నేను ఈ ఇంటి పరిసరాలను పరిశీలిస్తాను.
Police police Police!
police police! Rascal, ఇలా భయపెడతానని నీకెన్నిసార్లు చెప్పాను రా.
భయపెట్టడం కాదు గురూజీ, పడ్డాను భయపడ్డాను, గుండె ఆగినంత పని అయింది. చిల్లర పడిపోతేను వెతుక్కుంటున్నాను.
ఇప్పుడు మనకు కావాల్సింది చిల్లర సమస్య కాదు కదా. మనం ఉన్నాం అనుకో, ఎంత సీరియస్ గా
కరెక్టే.
పాండు
ఎలా.
భలే పడ్డారే. ఏమిటి కోతి కొమ్మచ్చులు ఆడుకుంటున్నారా?
అబ్బే లేదండి, దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నాం.
పాండు.
ఆరు వేల ఒకటి, ఆరు వేల రెండు, ఆరు వేల మూడు, ఆరు వేల నాలుగు, ఆరు వేల ఐదు.
దుర్గా, ఏంటైతే కాలుతో గొయ్యి తవ్వేస్తాను?
బెజవాడలో బెల్లం బుజ్జమ్మ తులసి కోట చుట్టూ పదివేల ప్రదక్షిణాలు చేసి రికార్డు స్థాపించిందంట. నేను పదకొండు వేల ప్రదక్షిణాలు చేసి కొత్త రికార్డు నెలకొల్పబోతున్నాను. అందుకే రాత్రి నుంచి ఇలా తిరుగుతూనే ఉన్నాను.
నీ నెలకొల్పటాన్ని నల్లులు గుట్ట నడిచి నడిచి ఎంత గొయ్యి తవ్వేవో చూడు.
ఆరు వేల నలభై
అవును, నా జేబులో డబ్బులు ఉండాలి, ఏమైనాయి?
నేనే తీసా. నలభై ఒకటి,
నువ్వు తీసావా? నేను అక్కడ చచ్చి చెడి కింద మీద పడి డబ్బు సంపాదించి తెస్తంటే విచ్చలు విడిగా ఖర్చు చేసేయడం అలవాటైపోయిందా నీకు?
నలభై రెండు, నావి ఆరు వేల నలభై మూడు, మా ఆయనవి మూడు, ఆరు వేల నలభై ఆరు.
అగా అగా అక్కడ ఒళ్ళు పొగరెక్కి కొట్టుకుంటున్నావే నువ్వు.
ఏమిటి ఊరుకునే కొద్దీ నోరు లేస్తోంది? ఓసారి లోపలికి రా.
ఎందుకు?
ఏం లేదు, నీతో చిన్న పనుంది, రా చెప్తా.
అది
అమ్మ తులసమ్మ, మిగతా ఐదు వేలు వచ్చి తిరుగుతానమ్మా. పద పద.
నువ్వు తిరుగు. అడుతురు.
నిజమేలే, ఇంటి ఖర్చులు ఉంటాయి కదా. నా డబ్బు నీది కాదా? నువ్వు తీసుకోకూడదా? అయినా మొక్క మామూలుగా చెప్పొచ్చు కదే, ఇంత టోషన్ చెప్పాలా? జేబులో పైసా లేదు, అర్జెంటుగా సంపాదించుకోవాలా. రే నూట పదకొండు
రండి రండయ్యా, త్వరగా పరిగెత్తండి. ఈ స్కిల్ గేమ్ రన్నింగ్ రేస్ లో తమరు గెలవాలా?
అయ్యా గెలుపు తమదే. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఓల్ ఇండియాలోనే లేడురా.
Yes sir. బాబు మేమే ఓడిపోనాం బాబు, పన్నెండు డబ్బులు ఈగో బాబు.
బేగ డబ్బులు చెడిపోండి.
ఈగో బాబు, వస్తాం బాబు, దయించండి బాబు.
వస్తాం బాబు, దయించండి బాబు.
అదేమిటన్నయ్యా అలా తిరుగుతున్నావు ఏమిటి?
రోజు ఉదయాన్నే ఇలా ఒక గంట సేపు నడవకపోతే వెధవది నా కడుపు కదలదు. కడుపు కదలకపోతే మిగతా పనులు జరిగి చావు.
బట్టలు వేసుకుని అలా వీధిలో పచాలు చేయలేకపోయావా?
శుభ్రంగా ఇలా తుండు కట్టుకుని నడవడం నాకు అలవాటు. ఇందాక ఇలా వీధిలో నడుస్తుంటే ఎదురింటి వాళ్ళ కుక్క దరిద్ర పీనుగు ఏనుగంతుంది, భౌ భౌమంటూ మరుగుతూ నా వెంటపడి తెచ్చింది. ముందు ఆ కుక్క ముండని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పగించు.
ఇది మన ఊరు అనుకున్నారా ఏమిటండి? మీకు నచ్చని వాటిని దూరంగా ఉంచడానికి పెద్ద దేశం వచ్చాం, కాస్త మన అలవాట్లు మార్చుకోవాలి.
నా వల్ల కాదే, పుర్రెతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోయి చావదని నా అలవాట్లు నావి. ఏదో పెద్ద దేశం వచ్చావని నువ్వు పొంగిపోతున్నావు కానీ నాకు ఈ దేశమే నచ్చలా.
మీది మరీ రెట్టమతోనండి. నాకు అమ్మాయికి ఈ దేశం మహాబాగా నచ్చింది.
నువ్వు పట్టణంలో పుట్టి పెరిగిన దానివి కనుక, అది నీ కడుపును పుట్టింది కనుక మీకు షోకులు భేషజాలు నచ్చుతాయే. రేయ్, పెద్ద దేశం వస్తున్నావని మొన్న పట్నం వెళ్ళి బ్యూటీ పార్లర్లో వంద రూపాయలు ఖర్చు పెట్టి కనుబొమ్మలు గీకించుకొచ్చిందిరా చూడు.
ఊరుకోండి.
నేను పల్లెటూరు వాడినే, నా ఇష్టాయిష్టాలు నావి. నాకు ఈ దేశం నచ్చలేదు అంతే. ఎవరైనా నోరెత్తే నాలుగు కోస్తా జాగ్రత్త.
చూసావా రాము, ఇది ఈయన వరుస. ఏ కళ్ళున్నారో ఉద్యోగానికి ఒప్పుకుని బెజవాడలో మకాం పెట్టాం కదా అని సంబరపడ్డాను. నాలుగేళ్లు తిరగకుండానే ఆ పెద్ద ఇంజనీర్ని ముదనష్టపు ముండా కొడుకా అని తిట్టి పారిపోయిచ్చి ఇంట్లో దాక్కున్నారు. మర్నాడే ఉద్యోగానికి రాజీనామా చేశారు.
ఆ ఇంక చాలు, నోరు మూసుకోవచ్చు. అవకాశం దొరికింది కదా అని ఓ పిత్తూరీలు. పొద్దునే ఎవడో అడ్డగాడి తగలడ్డాడు, వెళ్ళి చూడండి.
Milk mom.
Thank you.
అబ్బాయి, నువ్వు వెంటనే ఇల్లు మారాలరా.
ఇల్లా? ఎందుకు?
ఎందుకంటే నా బొంద. అసలు ఇంటికి ప్లాన్ వేసిన తిక్క సన్నాసి ఎవడరా? వాయవ్యంలో వంటగదేటి వాడి శాతం వాసు చూడకర్లా.
ముందు నువ్వు స్నానం చేయి, మనం బట్టలు కొట్టుకెళ్ళి నీకు సూట్ తీసుకోవాలి.
సూటా? అటువంటి చండాలాలు వేసుకోను. ఎంచక్క పంచి కట్టుకుని ఆఫీస్కి వెళ్తాను. ఏ అక్కడ నా తల తీసి మొలేస్తారా?
బాయి, ఒక్కసారి నా మాట వినన్నయ్యా, ఇవాళ మనం బట్టలు కొట్టుకెళ్ళి తీరాలి, తప్పదు.
అమ్మా సుందరి, సుందరి, అమ్మా.
అమ్మో
నా తల్లి, నా తల్లి, నా బంగారం, పరిగెత్తుకుంటూ వచ్చావా అమ్మా చెమట పోసి?
బాబాయ్.
చూసారా, వర్షం పడ్డట్టుంది, ఇల్లంతా నీళ్ళే.
ఈసారి బాగు చేయిస్తాలే బాబు. అమ్మా సుందరి, అద్దెస్తారట, నీ బంగారుతో తీసుకో.
బాబాయ్ చెప్పేనా?
చెప్పేయ్.
అత్తయ్య గారు, హైదరాబాద్ నుంచి ఆ మధ్య మా ఫ్రెండ్ ఒకటి ఇక్కడికి వచ్చాడు, చూసారా? మీరు చూశారు?
చూసారా అబ్బాయి, విషయం చెప్పేయ్.
వాడు ఇక్కడికి వచ్చినప్పుడు మన సుందరిని చూశాడు, ఊరెళ్ళగానే మంచం ఎక్కాట.
అనుకున్నారు ప్రేమలో పడి.
అమ్మా, ఏమిటో నాకు సిగ్గేస్తున్నట్టుగా ఉందే.
అవునమ్మా, ఇది సిగ్గే, నువ్వు ఊరుకో. బాబు, ఎవరా అబ్బాయి?
ఆదివిష్ణు విఘ్నేశ్వరరావు అని ఆర్టీసీలో పనిచేస్తాడు. చాలా మంచివాడులేండి. ఇద్దరు చూడటానికి మంచి జంట కూడా అవుతారు.
అమ్మాయి ఫోటోలు తీసివ్వండి. వాళ్ళ ఊళ్ళో ఏదో మంకీ ఎగ్జిబిషన్ జరుగుతుందట, కనీసం ఫోటో అయినా పెట్టాలని తాపత్రయపడుతున్నాడు.
అలాగే బాబు, తప్పకుండా తీయిస్తా.
ఇక ఆలస్యం చేయకండి, వెళ్ళి ముందు ఆ పని చూడండి. లేకపోతే వాడు మనసు మారినా మారచ్చు. వెళ్ళండి వెళ్ళండి.
అలాగే బాబు, పదమ్మా పద.
అమ్మా, వారి పేరేమిటి?
అబ్బా, పేరు జాతకం అన్ని తీరుబడిగా కనుక్కుందాం, ముందు ఫోటో తీయించుకుంది కాని పద.
ఏంట్రా ఇది? ఆడు సిల్లరా, నేను శిలపెంకులు ఇస్తున్నావా? ఆడికి ఎక్కువ నాకు తక్కువ పోతున్నావు.
ఏటి బాబు, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ పోతున్నదా? టిక్కటిక్కటి బాబు, అది అలా పచ్చపాటను చూపిస్తే మంతలి శాపం ఎట్టేస్తుంది, గుడ్లు పేలిపోతాయి. ఏది బాబు, ఆ గలాసులోనే కొంచెం ఎక్కువైనది.
అందులోనే.
అయ్యయ్యో, ఈ పాలు ఇదే కూలిపోయినది బాబు, మంతలి కోపం వచ్చేస్తుందా? ఏటి బాబు అట్లా చూస్తారే?
ఎలారా మరి? ఎలాగైనా నాకు వారసుడు కావాలరా. నేను పెళ్లి చేసుకు తీరాలి. ఈ జిల్లాలో కాకపోతే మరో జిల్లాలో వాకప్ చేయండి. నా పెళ్లి జరిపిస్తే మీకు పంచల జామార్లు పెడతాను, ఆలోచించుకోండి మరి.
నా ప్రయత్నంలో నేను ఉన్నానండి అయ్యా. వరంగల్లో సంబంధం చూశా.
ఎవరది?
జీవిత బీమా ఏజెంట్ అండి అయ్యా, భీమారావు అని. రేపే పెళ్లి చూపులు. ఇదేమిటి తలుపు తాళాలు ఇస్తున్నారు?
ఇదో కొత్త రకం పెళ్లి చూపులేమోరా. అరవకండ్రా, అమ్మాయి వచ్చే టైం అయింది. వాడి వాయింపు మండ, అలా తలుపులు మూసి పాస్తాడని ఊహించలేకపోయానురా నేను. ఎలా ఉంది మీకు?
ఒళ్ళు పులిసిపోయిందండి అయ్యా. తమరికో?
అబ్బో, నడు విరిగిందిరా. రాక్షసముండా కొడుకు, మీ ఇద్దరికంటే నాకే ఎక్కువ వడ్డిచ్చేశాడు.
పెళ్లి కొడుకు కదండి అయ్యా తమరు, మరి ఎక్కువ దినాలు తప్పదు. బావా బావా బావా.
వచ్చారా? మీరు ఒక్కలే తక్కువ, రండి.
పెద్ద చెరువు దగ్గర ఎవరో చిన్నగా చెప్పుకుంటుంటే విన్నాను. ఎలా తగిలాయి బావా?
అదా, బావి దగ్గర కాలు జారిపడ్డాలి.
మరి వీళ్ళకి
వాళ్ళకి అలాగే తగిలినాయి.
అంటే అంతా ఒకేసారి స్నానానికి వెళ్ళారా బావా?
అలాగే అనుకోరాదు. ఎక్స్ప్రెస్ లాభం.
ఈ వయసులో పెద్ద కష్టం వచ్చిందే పాపం. మా బాబాయ్ ఒక ఆయన నీ వయసు వాడే, ఇలాగే జారిపడి మంచం ఎక్కి అట్నుంచటే వెళ్ళిపోయాడు.
నేను మాత్రం చావను రా, చస్తే చావను. అట్లాంటి ఆశలేవి పెట్టుకోవద్దు. పోండి పోండి. అబ్బా
పదవే విందా, ఇవాళ బావేమిటో కాస్త కోపంగా ఉన్నాడు. ఆ శుభవార్త ఎప్పుడు తెలుస్తుందో ఏమిటో. పద పద, వస్తాం బావా, ఆరోగ్యం జాగ్రత్త.
కాలుతో తొక్కి చంపేద్దాం అనుకుంటున్నారా? ఒరేయ్, నా మీద చెడు ప్రచారం జరగడానికి కారకులు ఈ అక్కుపక్షులేని నాకు అనుమానంగా ఉందిరా.
అయినా అయి ఉండొచ్చండి అయ్యా.
అందుకే నా బుర్రలో ఒక అమోఘమైన ఆలోచన మెదిలిందిరా.
ఏమిటండి అయ్యా అది?
చెప్పను, చేసేస్తానంతే. జోగినాథం మనం నాలుగు రోజుల్లో ఊరెళ్ళాలరా.
అయ్యా, ఏ ఊరండి అయ్యా?
గోడలకి చెవులుంటాయి, చెప్పను, తీసుకెళ్తానంతే. ఒరే జోగినాథం.
అయ్యా, ఒక క్షణం ఆగండి అయ్యా. మహాప్రభు,
ఈ దండాలేమిట్రా?
<laughs> తమరికి జ్ఞానోదయమైనందుకు. ఆహాహాహా, ఇక తమకి పెళ్లి కావటం జరగని పనిని తెలుసుకుని ఈ హైదరాబాద్ వచ్చి అనాథ శరణాలయం నుంచి ఓ పిల్లని పెంచుకోవడం కోసం తీసుకుంటున్న తమ గొప్పతనానికి దండం పెడుతున్నాను స్వామి మహాప్రభు.
ఓరి బాజమ్మా, నీ వేసింది ఓ పంచవర్ష ప్రణాళికరా. పిల్లని ఉత్తినే పెంచుకోను. పన్నెండేళ్ల పిల్లని పెంచుకుని ఆ పిల్లకి పదిహేడేళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటా. అవును, నాకెవ్వరూ పిల్లని ఇవ్వనంటున్నారని ఈ కొత్త ఎత్తు వేశా. పిల్లని చక్కగా పెంచుకుని పెళ్లి చేసుకుంటా. నేను సెలెక్ట్ చేసిన పిల్లని చుట్టూ గాని రా.
ఓరి నీపాడే గట్ట, దరిద్రపీనుగా పిల్లని పెంచుకుని పెళ్లి చేసుకుంటావా? నీ పంచవర్ష ప్రణాళిక తగలయ్యోయ్, నీకు పోయే కాలం దాపరించిందిరా రాక్షసముండావడక.
జోగినాథం.
అయ్యా,
నేను ఎన్నుకున్న పిల్ల తనే, పేరు చంద్రప్రభ. ప్రభ, నువ్వు వెళ్ళి బట్టలు అవి సర్దుకో, రేపు పొద్దున మాతో రావాలి.
ఏ రజని,
ఎలా ఉందిరా?
అమ్మాయి కడిగిన ముత్యంలా ఉందండి అయ్యా, కానీ తమ ఆలోచనే తడిసిన చెత్తల్లే కంపు కొడుతుంది.
నోరు మూసుకో. రా ప్రభ రా, ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు.
చాలా బాగుంది బాబాయ్ గారు.
బాబాయ్ గారా? చూడు ప్రభా, నువ్వు నన్ను బాబాయ్ గారు తాతయ్య గారు అని పిలవకూడదు, కళ్ళు పోతాయి.
ఇంకేమని పిలవాలండి?
బావగారు అని పిలవాలి.
రా. వీడు మాలోకం, ఇది వీడి పెళ్ళం దుర్గ. వీళ్ళిద్దరూ నీతో నీకు తోడుగా ఇక్కడే ఉంటారు.
అలాగే బావగారు.
నా తల్లి నా తల్లి దాయమ్మ.
రే మాలోకం.
అయ్యా,
ప్రభకి పాఠాలు చెప్పడానికి ఒక ఆడ మాస్టర్ని, డాన్స్ నేర్పడానికి ఇంకో ఆడ మాస్టర్ని నాలుగు రోజుల్లో పంపిస్తాను రా.
అందరూ ఆడ మాస్టర్లే వస్తారా? మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం మాకు.
రేయ్, అంత వద్దుగానే కాస్త తగ్గిస్తావా? వడ్డీ రేటు పెంచమంటావా?
తగ్గిస్తానండి అయ్యా. మగ మాస్టర్లు వస్తే మొదటికే మోసం వస్తుందని భయం రా మాకు.
ప్రభకి పాఠాలు అవి చెప్పిస్తూ జాగ్రత్తగా చూసుకోవాలరా.
అట్టగే బాబు. ఇక అమ్మాయి గారు వేసే మాకు వదిలిపెట్టండి. గాజు బొమ్మ కంటే భద్రంగా మేము చూసుకుంటాం కదా.
తప్పుకో ప్రభా. రే
అమ్మాయి గారి సంచండి అయ్యా.
నువ్వు ఇక్కడే ఉండరా.
అలాగేనండి.
ఈ ఫోటో చూసావా?
మీదేగా.
మగాడంటే వాడు. ఈ ప్రపంచంలో మరో మగాడంటూ లేడు. మా జోగినాథం మాలోకంగాళ్ళు ఉన్నా వాళ్ళు మగాళ్ళ కింద లెక్కరారు. అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
మగవాడంటే వాడు.
అది మగతనం అంటే అది. అర్థమైందా?
కాలేదండి. మగతనం అంటే ఏమిటి?
అది అదో మాట అన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తుంటాం. జాగ్రత్తగా ఉండు.
అయ్యా, ప్రపంచంలో ఎక్కడైనా గుమస్తాలని లెక్కలు రాయించుకోవడానికి ఉపయోగించుకుంటారేమో కానీ ఇలా సామాన్లు మోయడానికి, ఇల్లు ఊడవటానికి వాడరనుకుంటానండి అయ్యా.
అదేరా మన ప్రత్యేకత.
ప్రత్యేకత నీ శార్థం శాడిస్ట్ కుంక.
ఏంట్రా సణుగుతున్నా?
సణుగుడు కాదండి అయ్యా, మూలుగుడు. బరువు ఎక్కువయ్యి నిన్ను తగలయ్యా, నిన్ను కాటికి మోసుకెళ్ళా. అసలు ఊరు చివర తోటలో తమరు ఆ పిల్ల కోసం తీసుకున్న ఇల్లు పెద్దదే కదండి అయ్యా. లింగు లిటుకు గాళం, మన ఇద్దరం కూడా అక్కడే ఉండొచ్చు కదా, మళ్ళీ ఇల్లు ఎందుకు?
పిల్లని ఓ ఐదేళ్ల పాటు అక్కడే దూరంగా ఉంచి పెంచాలరా. అప్పుడే నా మీద మోజు పెరుగుతుంది.
ఆ అప్పటికైనా మన మీద మోజు పెరుగుతుందంటారా?
మన మీద ఏంట్రా నీ బొంత? ఎరా.